నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తుని మండలం ఏ అగ్రహారం గ్రామంలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలు అడిగి తెలుసుకుంటున్న కార్మిక నేత శ్రీనివాస్. కార్మిక సంఘం నేత నక్కెళ్ళ శ్రీనివాస్ మాట్లాడుతూ ఉపాధి హామీ కార్మికుల బకాయి డబ్బులు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కార్మికుల 8 వారాలు కూలీ డబ్బులు బకాయి పెట్టారని, ఇన్నేసి వారాలు కూలీ డబ్బులు బకాయి పెడితే కార్మికుల కుటుంబాలను ఏ విధంగా పోషించుకుంటారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కూలీ డబ్బులు రాక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధి హామీ కూలీలకు మౌలిక సదుపాయాలు కల్పించాలని, ఎండల తీవ్రత తట్టుకోవడానికి టెంట్లు వేయించాలని, మంచినీటి సౌకర్యం కల్పించాలని, కార్మికులకు పలుగు, పార, తట్ట, పనిముట్లు ఇవ్వాలని, పేస్లిప్పులు ఇవ్వాలని, తక్షణమే ఉపాధి హామీ కార్మికుల బకాయి డబ్బులు విడుదల చేయాలని, లేని పక్షంలో ఎండిఓ ఆఫీస్ ముట్టడిస్తామని డిమాండ్ చేశారు.
ఈ కాకినాడ జిల్లా సంబంధించి ఉపాధి హామీ కార్మిక సంఘం యూనియన్ లీడర్, అలాగే రియల్ ఎస్టేట్ సంబంధించి వాళ్ళ సంఘం లీడర్ కూడా నేను. అయితే నేను చెప్పి వినకపోతే మీకే నష్టం. మీ అందరి కోసమే సమయం వెచ్చించి దూరం రావడం జరిగింది. మీరు ఎవరో నన్ను ఇక్కడ రమ్మని పిలిస్తే నేను రాలేదు. నియోజకవర్గం మొత్తం తిరుగుతూ ఉన్నాం. ఈ తుని నియోజకవర్గం మొత్తం అన్ని గ్రామాల్లోని ఎక్కడైతే ఉపాధి హామీ పని పథకం పని జరుగుతుందో, వాళ్ళ కార్మిక సంస్థలు ఎక్కడైతే ఉన్నాయో కాబట్టి వారి సమస్యల పరిష్కారం కోసం ఇవన్నీ ఈ నియోజకవర్గం అంతా పర్యటిస్తా ఉన్నాం. ఈ మధ్యకాలంలో దాదాపు 13 వారాల పాటు పనిచేసిన డబ్బులు రాలేదు. ఎట్లా బతుకుతారు మరి? కుటుంబ సభ్యులకు సంబంధించి కుటుంబంలో 5-6 ఉంటున్నారు. వీళ్ళంతా జీవనోపాధి చేసిన పనికి డబ్బులు పోతే బయట కొట్టు దగ్గర కానీ దుకాణంలో కానీ అరవిస్తారా? ఎన్ని రోజులు ఇస్తారా? కాబట్టి పని చేసినందుకు డబ్బులు ఇవ్వాలి కదా, ప్రభుత్వం రావట్లేదు. మరి ఈ ఉపాధి హామీ చట్టం ఏంటి? ఎన్ని రోజుల్లో డబ్బులు ఇవ్వాలి? ఏ